పవన్ కళ్యాణ్ పై మండిపడ్డ ఆర్ నారాయణమూర్తి థియేటర్ల బంధు అంటూ ఎవరు ప్రకటించలేదు బంధు ప్రకటిస్తే మూడు వారాలు ముందే నోటీసులు ఇస్తారు హరిహర వీరమల్లుపై కుట్ర చేశారని ఎలా అంటారు హరిహరి వీరమల్లు అనే సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సెంటేజ్ గానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది సార్ దుర్మార్గం ఇట్స్ ఎ ట్రాష్ అది ఉత్తిది అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రాఫ్ మంత్రి దుర్గేశ్వర్ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులారా ప్రొడ్యూసర్ కౌన్సర్ కానీ తెలుగు చాంపరు కానీ అది సినిమా పరిస్థితి ఒక పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంధు ప్రకటిస్తూ ఇప్పుడు చెప్పలా అని చెప్పారు వాళ్ళు కట్టు ఇంకో చెప్తున్నా మీకు బంధు అనేది ప్రజాస్వామ్య ఒక బ్రహ్మాస్త్రం ఎవరైనా బంధు ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో పలు ఇష్యూ ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్కి రాలేదు కాబట్టి మేము బంధు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి నామ్స్ ప్రియాంపుల్ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తీసుకున్నారో మేము రిలీజ్ చేయించుకున్నామండి ఇంకో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి జూన్ ఫస్ట్ ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హదార్ యాభై వేల మందికి అది వర్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరైనా కుట్ర పంటారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విశ్వవిఖ్యాత సార్హోమ ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన హానీయుడుషియన్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఒక జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన తెలుగు మొత్తం అంత గర్విస్తున్నది పవన్ కళ్యాణ్ గారు ఆయన సేవలను గుర్తుంచుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారికి సజోట్ మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా దుర్పునం కా కానీ పవన్ కళ్యాణ్ గారి ఆపించే ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చిందనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చ దూరపుడైనా ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎం గా మీరు అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరిహరి వేరు మళ్ళీ టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మనం సిద్ధం చేసుకుంటాం రండి మార్కుందాం రండి అని చెప్పుకుంటే ఒక పెద్ద నూరు ప్లే ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము ఎంత వాళ్ళం సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ వాళ్ళ చాలా మేలు జరుగుతుందండి పర్సంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు మొత్తం కలర్స్ అయిపోతున్నా వాళ్ళు మేము నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పిఆర్స్ మొత్తం వచ్చేసిన తర్వాత సింగిల్ థియేట్స్ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణలో ఐదు వందలు ఉన్న సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు సిలర్కి వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పై ప్రదం కాల సో దిస్ ఇస్ ఎ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పేషెంట్ సిస్టమ్ ఇస్ గోయింగ్ ఆన్ దిస్ ఇస్ గోయింగ్ ఆన్ నాట్ క్లియరింగ్ కావాలి అలాంటిది ఇవాళ పర్సెంటేజ్ సిస్టమ్ కొలుక్కొచ్చే దశలో హరిహరి వీరమ్మకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏమి సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క తోసేసేసి అరహర వేలు మనం ఫోకస్ చేయడం అంటే ఎంత దోనం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనసుఫూర్తిగా ఇది ఫీల్ అయ్యే నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు ఓ మాట చెప్పారు